హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కువైట్ ఇంట్లో స్పెషల్ MandiBiryani. ఇదంతా మా డ్రైవర్ల కోసం అంటే మీరు ఊహించలేరు. అంటే చాలామంది కామెంట్లో మచ్చిపూసి ఎలా చేస్తారు, అంటే ChickenMandi ఎలా చేస్తారు, వాటిలోకి మసాలాలు ఏమేమి వేస్తారు, అలాగే టమోటా డక్కూస్ ఎలా చేస్తారు అనేది ఒక వీడియో చేయమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. వాళ్ళ కోసం కూడా ఈ వీడియో వీడియో లాస్ట్ వరకు చూసి దయచేసి ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇవేమో కోళ్ళు, ఒక కోడి రెండు పీసులు అయితే చేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్, అలాగే వెనిగర్ వేసుకోవాలి. బాగా కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ స్టోర్లో ఇచ్చే కోళ్ళు ఫ్రిడ్జ్ కోళ్ళు కాబట్టి కువైట్లో నీసు వాసన ఎక్కువ ఉంటాయి కోళ్ళు, అందుకని ఈ విధంగా మ్యారినేట్ చేసి కడిగి మళ్ళీ మా ఆ తర్వాత వంటల్లో ఉపయోగిస్తారనమాట కువైట్ వాళ్ళు. ఇలా మ్యారినేట్ చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకొని అలాగే ఇవన్నీ చెక్క, లవంగాలు, మసాలా దినుసులు ఏముండే అన్నీ వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డలు ఇలా కచ్చాపచ్చా దంచుకుంటే చాలా బాగుంటుంది, పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే పెద్ద మిరపకాయ, ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పెద్ద పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న కోళ్ళని అయితే వీటిని బాగా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. వీటి లోపల అంత బ్లడ్ అదంతా తీసేసి బాగా నీట్గా కడుక్కోవాలి. ఇవేమో రైస్ అనమాట. ఈ రైస్ను కూడా వన్ అవర్ నానబెట్టి ఉంచుకోవాలి మనము. అంటే BasmatiRice ఇవి. ఈ కువైట్లో BasmatiRice తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. అది ఎలా అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవన్నీ కడిగి నానబెట్టుకున్న తర్వాత అంటే తొందరగా కుక్ అవ్వడానికి, అంటే రైస్ బాగా ఉండడానికి వేడి నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే వేగుతున్న మసాలాలో మామూలుగా చికెన్ వేసుకొని తర్వాత సాల్ట్, మ్యాగీ ఆప్షనల్ మాత్రం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది గరం మసాలా, ధనియాల పొడి, పసుపు. ఇదేమో మెడ్రాస్ కర్రీ పౌడర్ అనమాట. ఇది మచ్చిపూసలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, అంటే డిఫరెంట్ స్మెల్, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇదైతే ఉపయోగిస్తారు. ఇది మన ఇండియాలో కూడా దొరుకుతాయి. ఇది ఇండియా నుంచి ఇక్కడికి వచ్చింది అనమాట. ఇవన్నీ వేసి కలుపుకోవాలి, బాగా మగ్గించుకోవాలన్నమాట. అంటే ఎక్కువ వేగకూడదు అనమాట. అలా అని అంటే చికెన్ కొన్న స్కిన్ అంతా ఊడిపోకూడదు, కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చాపచ్చా వేగాలన్నమాట, మళ్ళీ బ్రౌన్గా అలా ఏం వేగకూడదు అనమాట. ఇలా వేగిన తర్వాత ఇందులో వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి, అంటే తొందరగా ఉడికిపోతాయి అనమాట. అంటే మామూలుగా చల్లనీళ్ళు పోసి ఏమవుతుందంటే అంటే తొందరగా ఉడికిపోవాయి, ఇంకా బిగుసుకుపోతాయి కాబట్టి వేడి నీళ్ళు పోసి తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు బాగా కలిపి నీళ్లు సరిపడినన్ని వేసుకోవాలి. ఇలా మూత పెట్టి అయితే ఉడికించుకోవాలన్నమాట. నేనైతే ఒక గంట ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడికించాను. అంటే కోళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ ఎక్కువ వేసాను కాబట్టి. ఇవన్నీ ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నాకు లేదు వేయలేదు. మామూలుగా చికెన్ వేయకముందే అంటే కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఇక్కడ ఉండదు కాబట్టి అదునుకు ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కాబట్టి వేయలేదు. ఇప్పుడు ఈ కోళ్ళన్నీ తీసి పక్కన పెట్టుకొని ఈ వాటర్ని అయితే వడేసుకోవాలి మనము. ఇందులో ఉన్న టమోటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఏమి ఉండకూడదు అనమాట. వాటర్ అనేది నీట్గా ఉండాలి. ఇందులో ఉన్న చెత్త అంతా పడేసుకోవాలి. ఇప్పుడు ఒక దబర పెట్టుకొని అంటే మనం అంటే నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వడబోసుకున్న వాటర్, చికెన్ వాటర్ కూడా వేసుకోవాలి. అంటే మనం ఎసురు చూసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కొలసను, నాకు స నాకు అందాజు చూసి సరిపోతుంది అనమాట. అంటే గెంటు మునగాగా ఉంటే సరిపోతుంది రైస్కి. ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాము. ఈ కోళ్ళను అయితే పక్కకు తీసుకున్న కోళ్ళను ఇవైతే ఆయిల్లో వేయించుకోవాలి బాగా. వై అంటే కువైట్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇలా వేయించుకోరనమాట. కొందరైతే వేయించారు, కొందరైతే ఫెరిన్లో పెట్టుకుంటారు. వాటికి అవి కొన్ని సాసులు అయితే వేసి మనకు అలా మనం తినలేము కాబట్టి మనం ఇలా ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీటికి మసాలాలు ఏవి మనం వేయనక్కర్లేదనమాట. అలాగే ఉడికించిన కోళ్ళు ఇలా ఆయిల్ వీటికి కాక డైరెక్ట్ ఆయిల్లో వేసి వేయించేసుకోవడమే. ఇప్పుడు అన్నీ ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా ఒక పక్క వేగిన తర్వాత ఇంకొక పక్కకు తిప్పుకుంటూ అన్నీ అయితే వేయించుకోవాలి మనము. ఈరోజు నేను మా ఆయన ఇంట్లో డ్రైవర్ల కోసం స్పెషల్గా అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇవి స్టోర్ నుంచి తెచ్చిన కోళ్ళు అనమాట. అంటే మాకు స్టోర్లో అన్నీ ఇచ్చారు కాబట్టి నూనె, కోళ్ళు, బియ్యం, పాలపొడి, అంటే చిన్నపిల్లలకు సంబంధించిన అంటే అన్నీ అయితే ఇచ్చారు. అవన్నీ తీసుకొచ్చారనమాట ఈరోజు. అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అలాగే ఇవన్నీ వేపుకున్న తర్వాత ఇవన్నీ ఒక జల్లెడి గిన్నెలో వేసుకోవాలి. అంటే జల్లెడి కింద అంటే ప్లేట్ పెట్టుకుంటే అందులో ఉన్న ఆయిల్ అంతా కింద పడకుండా ఫ్లోరు అంటే పాడవకుండా ఉంటుంది అనమాట. ఎవరైనా సరే ఏదైనా సరే మాకు వంటలు చేసుకున్న ప్రతి దానికి మామూలు మనం ఆయిల్లోంచి ఫ్రై చేసినట్టు ఇలా జల్లెడి గిన్నెలో వేసినప్పుడు కింద ప్లేట్ అయితే పెట్టుకోండి. అన్నీ ఇలా వేపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక మళ్ళీ కొదమ కోళ్ళు కూడా వేయించుకోవాలి. కానీ ఫ్రెండ్స్, కువైట్లో ఎక్కువ MandiBiryani, చికెన్ మసాలా తినడం వల్ల కొందరు బీపీ, షుగర్, బరువు, తలనొప్పి ఇలాంటి హెల్త్ సమస్యలు చాలా ఎదుర్కొంటామన్నమాట. నాతో సహా నాకు కూడా బీపీ వచ్చింది ఇక్కడికి వచ్చి. ఇక్కడ చాలా హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చాయి రోజు BasmatiRice తినడం వల్ల. కాబట్టి ఎప్పుడు ప్రో అంటే ఎప్పుడు ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తినకూడదు, కొంచెం కంట్రోల్గా తింటే మంచిది. అలాగే చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. అంటే కంట్రోల్గా తినాలన్నమాట. ఇక్కడ కోళ్ళు ఊరికనే ఉన్నాయనేసి మనం రోజు తినేయకూడదు. అంటే ఎక్కువ ప్రోటీన్ ఎక్కువైపోయి మన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతాయి అన్నమాట. ఈరోజు ప్రత్యేకంగా అయితే అందరూ చాలా ఆనందంగా తింటారనమాట మా ఇంట్లో. అలాగే ఇప్పుడైతే మచ్చిపూసలేకి కోళ్ళు వేయించుకున్నాం కదా, అంటే మచ్చిపూసలేకి ఈ మచ్చిపూసలేకి అంటే మండి బిర్యానీలేకి అరబీలో మచ్చిపూస అంటారు. అంటే మండి బిర్యానీలేకి అంటే టమోటా డక్కుస్ అయితే చేయాలి. టమోటాలన్నీ క్లీన్ చేసి అంటే ఒక అంటే రెండు కోళ్ళు ఒక కోడి చేసుకున్నా కూడా ఒక హాఫ్ కిలో అయినా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ వేసుకోవాలి ఒక గడ్డ, అలాగే ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు మన కారానికి తగినట్టు అనమాట. అలాగే సరిపడినంత సాల్ట్ మళ్ళీ వేసుకుందాం, ఇప్పుడైతే వేయొద్దు, కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం వాటర్ పెట్టుకొని మూత పెట్టి అయితే మిక్సీ మనం ఆడించుకుందాము. ఆడించుకున్న తర్వాత ఒక దబరా కడిగి పెట్టుకొని మామూలుగా గ్యాస్ మీద పెట్టుకొని ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం ఆ దబరాలు అయితే పోసేయాలి.
ఇలా అంతా ఆడించుకొని పోసుకోవాలి. నేనైతే ఇలాంటి మిక్సీలో మూడైతే ఆడించాను, ఎందుకంటే మా ఇంట్లో డ్రైవర్లు ఎక్కువ కాబట్టి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ అంటే పసుపు వేసుకోవాలి, అది కూడా సరిపడినంత వేసుకోండి. ఇది ఇది టమోటా కేడీడి అనమాట, టమోటా పేస్ట్. ఇది కువైట్ వాళ్ళకి స్టోర్లో ఇచ్చారు. ఇది మనం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ మాత్రమే. అలాగే ఆయిల్ వేసుకోవాలి పైన మనకు సరిపడినంత. అలాగే ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఆ మ్యాజిక్ కిప్స్ అనేది ఆప్షనల్ మాత్రమే, మనకు ఉండవు కాబట్టి వేసుకోకపోయినా ఏం కాదు. అలాగే టమోటా కచప్పు, మామూలుగా టమోటా పేస్ట్, అలాగే మ్యాజిక్ కిప్స్, ఈ రెండు లేకపోయినా కూడా ఏం కాదు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మంచి ఎర్రటి టమోటాలు అయితే వాడుకోండి. ఇలా అంతే, ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఈ క్వాంటిటీ అయితే రావాలి. కలర్ ఎలా చేంజ్ అవ్వాలన్నమాట. మనకు అందులో వేసిన పచ్చిమిరపకాయలు కూడా ఉడికిపోతే సరిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట ఇది మచ్చిపూసలోకి. ఇప్పుడైతే రైస్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొలుగ్గా ఎంత బాగొచ్చిందో. ఈ BasmatiRice తినడం వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి, చాలా నష్టాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు లాభాల గురించి చెప్తాను. అలాగే కోళ్ళు కూడా డీప్ ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇలా రోజు ఆయిల్ ఫుడ్ కూడా తినకూడదు కువైట్లో. అంటే ఇక్కడ మనకి ఇక్కడ డి విటమిన్ చాలా తక్కువ అనమాట. అంటే ఎండ తెలియదు, మనం ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తినడం వల్ల కూడా చాలా హెల్త్ ప్రాబ్లం అనేది వస్తాయన్నమాట. ఇవన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అయితే వేగాలి, ఎర్రగా క్రిస్పీగా రావాలన్నమాట. ఇందులోకి డక్కూస్, టమోటా డక్కూస్ అంటారు దీన్ని, అరబ్బీలో టమోటా డక్కూస్ అంటారు. ఇది చాలా బాగుంటుంది అనమాట కాంబినేషన్. ఇలా ఇప్పుడంతే
ChickenMandi biryani అయినా మటన్ MandiBiryani అయినా ఇలాంటి పెద్ద ప్లేట్లో, ఎడల్పు ప్లేట్లో పెడితేనే అది మండి అవుతుందన్నమాట. ఈ ప్లేట్ వల్లే అది MandiBiryani కూడా. అంటే ఇలాంటి ప్లేట్లు అయితే పెట్టుకోవాలి MandiBiryani. ఇలా బాగా అంటే రైస్ అంతా పొడి పొడిగా అయితే పెట్టుకోవాలి, డీస్ అంతా బాగా పరుచుకోవాలన్నమాట.
ఈ BasmatiRice ప్రతిరోజు ఎక్కువ తింటే బరువు పెరిగే రిస్క్ అయితే ఉంటుంది అనమాట. అలాగే బ్లడ్ షుగర్ ఇష్యూస్ కూడా వచ్చాయి. కొంచెం అంటే ఒక కప్పు రైస్ తినచ్చు అనమాట అప్పుడప్పుడు, ఏం కాదు. కానీ డైలీ తినకూడదు. కువైట్లో డైలీ తినడం వల్ల అన్ని సమస్యలు, అన్ని ప్రాబ్లమ్సే. కువైట్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు అయితే పడతారనమాట. అలాగే పొట్ట కూడా పెరిగిపోతుంది. అంటే లావు ఎక్కడానికి చాలా అవకాశాలు ఈ BasmatiRice. అంటే ఈ BasmatiRice ఆరోగ్యానికి మంచిదే, కానీ ప్రతిరోజు తీసుకోకూడదు అనమాట ఇది. అలాగే మన రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే అంటే రైస్ పైన పెట్టేసుకోవాలి. ఈ చికెన్ మామూలుగా అయితే మామూలుగా లింగాపూర్ అటు అయితే రెండు మూడు గంటలు అయితే ఉడికించుకోవాలి. అవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నాటుకోళ్ళలాగా. అంటే బైలర్ కోడ్ అయితే ఇవి సేమ్ కువైట్లో కోళ్ళు బైలర్ కోడ్ టైప్ అనమాట. ఒక వన్ అవర్ ఒక వన్ అవర్ హాఫ్ అలా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న చికెన్ అంతా ఇలా అయితే రైస్ పైన పెట్టుకోవాలి.
ఆ తర్వాత గార్నిష్ కోసం నేను రెండు పచ్చిమిరపకాయలు పెట్టాను. అలాగే టమోటా, లెమన్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. కీరా అవన్నీ గార్నిష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట ప్లేట్ అందంగా చూడడానికి. ఇప్పుడంతే మన బాస్మతి MandiBiryani రెడీ. ఇది కువైట్లో డైలీ ఉంటుంది అనమాట కువైటీలలో. చాలామంది కామెంట్లు అడిగారు కదా, MandiBiryani ఎలా చేస్తారు, మండి బిర్యానీలో ఎలా మసాలాలు వేస్తారు, ఏమేమి వేస్తారు, అలాగే టమోటా డక్కుస్ ఏ విధంగా చేస్తారు అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి నాకు దయచేసి కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, mandi biryani chicken masala basmati rice ఇది కేవలం డ్రైవర్ల కోసమే ఈరోజు. మీరు కూడా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కోసం ఇలా ఆర్గనైజ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.